హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. మీకు ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా ఇక్కడ కనిపించేస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. దీంట్లో రెడ్ కలర్ ఒకటి ఎక్కువ హైలైట్ అవుతుంది, కానీ దాని మీద orange colour, peach colour, cream colour కూడా యాడ్ చేశారు. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే మాత్రం. లైట్ వెయిట్, నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చాలామంది తెలియక చాలా లేట్గా ఆర్డర్ చేసుకుంటున్నారండి. ఈ లోపే శారీస్ అయిపోతున్నాయి. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే ఫాస్ట్గా శారీస్ అందుతాయి. అలా కాకుండా ఫోటో పెట్టి వదిలేస్తే అవైలబుల్ ఉంది అని పెడతారు, కానీ అది మీకు కన్ఫర్మ్ కాదు. చాలామంది సిస్టర్స్ నిన్న ఏం చేశారంటే, ఏం శారీస్ పెట్టింది కాదు, జార్జెట్లో, దీనికి ముందు వీడియో ఏం పెట్టాం జార్జెట్లో, మరి ఆనియన్ కాదు, ఈ రోజు పెట్టాం. బ్లూ కలరా, లైట్ స్కై బ్లూ సిస్టర్స్ చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. పదకొండు గంటలు అంటే పదిన్నరకి మనకి వీడియో అంటే ఓపెన్ చేస్తాము. మెయిన్ వీడియో అంటే ఇట్లా ఇట్లా క్రాస్గా ఉన్న వీడియో, స్ట్రైట్ ఉన్న వీడియో నైన్ ఓ క్లాక్కే వచ్చేస్తుంది. దాంతో సగం సేల్ అయిపోతే అరగంటలోనే మొత్తం సేల్ అయిపోయాయి. దాంతో ఏమవుతుందంటే వాళ్ళు ఉందా అని అడుగుతున్నారు, ఉంది అని వీళ్ళు చెప్తున్నారు. తర్వాత మళ్ళీ ఆ మెసేజ్ దగ్గరకు వచ్చేసరికి ఒక గంట గంటన్నర పడుతుంది. ఈ లోపు ఆ శారీస్ అయిపోవడం జరిగింది. ఒకసారి శారీ చూడండి. అలా కాకుండా మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడే ఉంటే పే చేస్తామని చెప్పేసేయండి. ఇదిగోండి, ఇది మొత్తం శారీ అంతా లుక్ ఇలా ఉంటుంది. Red colour, peach colour, orange colour, అక్కడక్కడ క్రీమ్ కలర్ ఇచ్చారు. స్టాక్ ఒక్కసారి చూసుకున్నారు కదా, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది మనకి స్టెప్స్ పెట్టుకుంటే కనుక రెండు బోర్డర్స్ కూడా దగ్గరికి ప్లెయిన్ బోర్డర్స్ వచ్చి చాలా మంచిగా అయితే కనబడతాయి, బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఓకే, పళ్ళు కూడా చూసారు కదా ఎలా వచ్చిందో, పళ్ళు ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్లో ఇట్లా చెర్రీ రెడ్ వచ్చింది సిస్టర్. రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, డౌట్ పడాల్సిన అవసరం లేదు. క్లాత్ అయితే మాత్రం ఇంకా కేక్ ఉంటుంది. మనకి రెగ్యులర్గా మనం తీసుకొచ్చేది అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ మాత్రమే తీసుకొస్తాము. ఈ శారీలో నేను వేసుకున్నట్టు జ్యువెలరీ చూసారు కదా, సింపుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో, చక్కగా లెంతీగా. ఇది ఒకసారి చూపిస్తానండి. ఇవి మనకి పది మాత్రమే ఉన్నాయి, ఐదు వందల పది రూపాయలు. ఒక్కసారి చూడండి సిస్టర్స్, కనబడుతుందమ్మా సిస్టర్స్? ఇది బ్యాక్ సైడ్ కెమెరా కదా, ఫ్రంట్ కెమెరా అయితే ఫిల్టర్లు వేసి బీభత్సంగా కనిపిస్తుంది, కానీ ఇది బ్యాక్ సైడ్ కెమెరా ఒరిజినల్ ఎలా ఉందో అలాగే కనపడుతుంది. ఇదిగోండి, ఇది మొత్తం కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చారు చుట్టూరా కూడా, మధ్యలో ఒక చిన్న రూబీ అయితే ఇచ్చారు. నేను వేసుకునింది కూడా అదే సిస్టర్స్. చాలా బాగుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్. కిందంతా కూడా మనకి మువ్వలు అనేది ఇలా ఇచ్చారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల పది రూపాయలు మాత్రమే. ఓకే, ఫైవ్ టెన్ రూపీస్ మాత్రమే. మీరు స్క్రీన్ షాట్ అనేది ఇలా తీయండి. ఇది కోడ్ నెంబర్ ఫోర్ అనమాట. మా పిల్లలకి కూడా ఈజీగా అర్థమవుతుంది ఫోర్ నెంబర్ అని చెప్పేసి.
జ్యువెలరీ అయినా సరే అండి, మీరు ఒక్కసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే సారీస్ అయినా జ్యువెలరీ అయినా ఆర్డర్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఎలాంటి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పాను. ఉంటే పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రం స్కానర్ పెడతారు. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం, ఓకేనా? స్టాక్ కూడా కొంచెమే ఉంది, ఎక్కువైతే లేదు. ఒక వంద చీరల వరకు అయితే రెడీగా ఉన్నాయి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.